ప్రభుత్వ పాలకుల మాటలు నమ్మి సర్వం కోల్పోయిన ఎస్ఈజెడ్ బాధితులను రుణాల రికవరీ పేరుతో బ్యాంక్ సిబ్బంది వేధింపుల నుండి తమను కాపాడాలంటూ యు కొత్తపల్లి మండలం కొత్తపల్లి ములుకులపేటకు చెందిన బాధితులు మంగళవారం జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలిని కలిసి తమ ఆవేదన తెలియజేశారు. ఈ సందర్భంగా దళిత బహుజన ఫ్రంట్ నాయకులు తోటి చెంగల్రావు మాట్లాడుతూ 2005 సంవత్సరంలో ప్రభుత్వం ప్రతిపాదించిన స్పెషల్ ఎకానమిక్ జోన్ ఏర్పాటు కారణంగా మూలపేట గ్రామంలో నివసిస్తున్న సుమారు 700 కుటుంబాలను ఖాళీ చేయించి కొత్త మూలపేటలో ఇళ్ల పట్టాలను ఇవ్వడం జరిగిందని, అలాగే జీఎంఆర్ కంపెనీ ద్వారా ఉపాధి కల్పించి ఆడుకుంటామని హామీ ఇచ్చి గుట్టు చప్పుడు కాకుండా జీఎంఆర్ కంపెనీ ఆస్తులను అరబిందో ఫార్మా కంపెనీకి విక్రయించి చేతులు దులిపేసుకుందని ఆయన తెలిపారు. రుణం తీసుకున్న నాటి నుండి వాయిదాలు చెల్లిస్తున్నా అసలు బాకీ మాత్రం తీరడం లేదని, వడ్డీ పెనాల్టీ పేరుతో సంవత్సరాల తరబడి ములక్పేట ఎస్సీ కుటుంబాలకు జరుగుతున్న అన్యాయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, దీనిపై కలెక్టర్ సానుకూలంగా స్పందించి బ్యాంకు అధికారులతో సమావేశం నిర్వహించి ఎస్ఈజెడ్ బాధిత ఎస్సీ కుటుంబాలకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చినట్లు చెంగల్రావు మీడియాకు వివరించారు.
బాధితులు వీళ్ళంతా. వీళ్ళు 15, 20 ఏళ్ల క్రితం ఏ అప్పులు లేవు, జీవితాన్ని సాఫీగా సాగించినటువంటి మనుషులు వీళ్ళంతా కూడా. వీళ్ళందరూ ప్రధానంగా దళితులు. 2005లో ఎస్ఈజెడ్ వచ్చింది. 10,500 ఎకరాల భూసేకరణ జరిపింది. 10,500 ఎకరాల భూసేకరణలో భాగంగా వీళ్ళందరికీ సుమారు 12 గ్రామాలకు చెందిన ఒక 2,000 కుటుంబాలని అక్కడి నుంచి కొత్త మూలపేటకు తరలించి అక్కడ పెట్టారు. తరలించిన తర్వాత వెంటనే ఒక జాబ్ కార్డు ఇచ్చారు GMR company. GMR company job card ఇచ్చి మీకు అందరికీ ఒక సంవత్సరం లోపల ఉద్యోగాలు ఇస్తాం, మీరు అక్కడ భార్యాభర్తలు కలిసి కష్టపడితే ఎంత డబ్బు వస్తుందో దానికి 2-3 రెట్లు ఎక్కువగా సంపాదించుకునేలాగా మీకు మంచి మంచి ఉద్యోగాలు ఇస్తాం, మీ భవిష్యత్తులు బాగు చేస్తామని చెప్పి జిఎంఆర్ కంపెనీ మాయ మాటలతో నమ్మించి మోసం చేసి ఆ 12 ఊర్లలో ఉన్నటువంటి ఈ ప్రధానంగా ఎస్సీలని, తర్వాత బీసీలని, ఓసీలని తీసుకొచ్చి మరి నిర్వాసిత కాలనీలో పెట్టారు. ఆ నిర్వాసిత కాలనీలో ఇల్లులు కట్టి వీళ్ళకి ఇచ్చి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. పట్టాలు ఇచ్చారు కానీ ఈ రోజుకి 18 సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు. అనేక సార్లు జిఎంఆర్ కంపెనీ వాళ్ళ మీద డిమాండ్ చేసిన, నిరసనలు తెలియజేసిన, అన్ని రకాలుగా వాళ్ళ మీద ఒత్తిడి వచ్చినా సరే ఉద్యోగాలు ఈ రోజు కల్పించలేకపోయారు. కనీసం పెన్షన్ అన్నా ఇవ్వండి ప్రతి ఇంటికి, వీళ్ళు అప్పుల పాలు అవ్వకుండా ఉంటారని ఆ రోజు అడగడం జరిగింది. మరి చర్చిల్లోనే కాలయాపన చేశారు. అయితే 2021లో జిఎంఆర్ కంపెనీ వాళ్ళ బాధ్యతల నుంచి తప్పుకుని మరి ఆ కంపెనీని అరబిందో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎస్ఈజెడ్ని మరి అమ్మేయడం జరిగింది. అమ్మేసి జిఎంఆర్ కంపెనీ మూడో కంటే
అండి మాది.
కొత్త మూలపేట అండి. కేఎస్ఈజెడ్ నుంచి మేము కోల్పోయిన వాళ్ళమండి. కూలి పని చేసుకునే వాళ్ళమండి. 30 రూపాయలు కూలి తెచ్చుకుని మేము సమృద్ధిగా తినేవాళ్ళమండి. ఇవాళ 300 అయినా 400 అయినా ఆటాడని పరిస్థితిలో, అంకని పరిస్థితిలో మా రోగాల గురించి, మా అనారోగ్యాల గురించి 5 లక్షలు 6 లక్షలు అప్పులు చేసుకుని మేము రుణభారాలతో ఉన్నామండి. పిల్లలు కూడా మందుకే కూడా పట్టుకుని తాగి పరిస్థితికి వచ్చేసామండి. మేము మమ్మల్ని పట్టించుకుంటే నాదులు లేరు. జిఎంఆర్ వాళ్ళు అంటే జిఎంఆర్ వాళ్ళు లేరు, ఎస్ఈజెడ్ వాళ్ళు లేరు. అరవిందాకు వచ్చేసిందమ్మా, మీరు ఎవరో మాకు తెలియదు అంటున్నారండి. ఎవరు కూడాను మా పరిస్థితి ఇలాగుందండి. మరి దేవుడు మరి ఈ విధంగా మమ్మల్ని ఎలా తీసుకొచ్చాడు. మేము చనిపోయే స్థితికి లాస్ట్ ఫైనల్గా పిల్లలు మేము మందు తాగినా చనిపోయే పరిస్థితికి వచ్చేసామండి. ఎస్ఈజెడ్ అంటేని అంత పరిస్థితికి రావడం కారణం మమ్మల్ని మంచినీళ్ళు తాగినా మేము బాత్రూంలో బతికేవాళ్ళమండి. మాకు అప్పు అన్నది తీసుకోవడానికి భయంగా ఉండేది. అలాంటి పరిస్థితుల నుంచి మమ్మల్ని తీసుకొచ్చి రోడ్డు రూపాయలు చేశారండి. కాకపోయినా దేవుడు మమ్మల్ని బిడ్డల్ని ఈ స్థితికి కలెక్టర్ గారి దగ్గరికి కూడా వచ్చి మేము మనవి చేస్తున్నామండి. కలెక్టర్ గారు కూడా మంచిగా మమ్మల్ని చేస్తామని మాకు మాట ఇచ్చారండి. బ్యాంకులో రుణం తీసుకున్నామండి. బ్యాంకు గురించి మేము మాట్లాడతామని కలెక్టర్ గారు మాకు మాట ఇచ్చారండి. సెలవు తీసుకుంటున్నాం.